మంచిగా పెద్ద ముద్ద చేసుకొని నోరు ఊరుతుంది. ఆ స్మెల్కి, చింతచిగురు స్మెల్కి నోరు ఊరుతుంది.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారండి? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఇవాళైతే నేను ఆహా అనిపించే అద్దరిపోయే రెసిపీతో మీ ముందుకు వచ్చిన. ఏంటంటే ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎండాకాలంలో మనకి వర్షం వచ్చి పోగానే చింత చెట్టుకి చింత చిగురు కనిపిస్తుంది. చింత చిగురు కనిపించగానే మనం ఊరుకుంటామా? అస్సలు ఊరుకోం. ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే చింత చిగురుతోటి ఎండు చేపలు వేసి కూర చేసుకోబోతున్నాను. పక్కా పల్లెటూరు స్టైల్ అండి. చింత చిగురు చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్ట్కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. ఒక్కసారి చింత చిగురు ఎండు చేపల కూర ఎలా చేస్తానో దాని ప్రాసెస్ ఏంటో చూసే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలా అలాగే వెంటనే మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఓకేనా? మనం ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా? చలో ఫ్రెండ్స్, ముందుగాల చింత చిగురు ఎండు చేపల కూర కోసం ఎండు చేపల్ని దోరగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చేసి ఎండు చేపలు. ఇవి మార్కెట్లో కొన్నవి కాదండి, మేమే స్వయంగా ఇలా ఎండబెట్టుకున్న ఎండు చేపలండి. ఈ ఎండు చేపల్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఈ ఎండు చేపల్ని ఇలా వేయించుతుంటే మనకి బజార్ బజార్ అంతా వాసన వస్తుంది, అంత బాగుంటుంది ఎండు చేపల ఫ్లేవరు. ఫ్రెండ్స్, ఈ ఎండు చేపలు మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని వేరే గిన్నెలోకి తీసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కూర చేసుకుందాం. దానికోసానికైతే పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కూరకి సరిపడా ఆయిల్ పోసుకుందాం, సరిపోద్ది. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నానండి. రెండు పెద్ద సైజు ఆనియన్స్ ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకుందాం. ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ చింత చిగురు ఎండు చేపల కూరలో ఆనియన్స్ ఎక్కువగా ఉండాలండి, అందుకని నేను ఎక్కువగా వేసుకున్నాను. కూర టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు చేపల్ని ఇలా రెండు మూడు సార్లు నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి మనం.
అనేసి
ఈ విధంగా నీట్గా శుభ్రంగా కడుక్కున్న ఎండు చేపల్ని కూరలో వేసుకోవాలండి. తాలింపులో తాలింపులో వేసుకోవాలండి. ఈ ఎండు చేపలు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎండు చేపలు కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో చింతచిగురు వేసుకుంటున్నాను. చూడండి, ఈ చింతచిగురు వచ్చేసి మా చెట్టుదేనండి, చాలా లేతగా ఉంది. చింతచిగురు ముదురుగా ఉన్నట్లయితే మనం నలిపి వేసుకోవాలి కూరలో. కాకపోతే ఇది చాలా లేతగా ఉంది, అందుకే నేను ఈ చింత చిగురుని నలపట్లేదు, డైరెక్ట్గా వేసేస్తున్నాను కూరలో.
సరే కలుపుకొని
చింత చిగురుని ఒక్కసారి శుభ్రంగా నీట్గా కడుక్కొని ఈ విధంగా కూరలో వేసేసుకోవాలండి.
సరే లేరా
చింతచిగురు వేసినాం కదా, ఒక్కసారి కూరని కలుపుకుందాం. త్వరగా మగ్గిపోతుంది చింతచిగురు. ఫ్రెండ్స్, ఇప్పుడు కూరలో ఉప్పు కారం వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. అలాగే రుచికి సరిపడా కారం ఒకసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందామండి, మంచి గ్రేవీ వస్తుంది. ఇలా డ్రైగా ఉంది కదా కూర, ఇలా డ్రైగా డ్రైగా ఉండకుండా మంచి గ్రేవీ కోసం వాటర్ పోసుకుందాం.
దగ్గర
ఈ విధంగా వాటర్ పోసుకుంటే సరిపోతుందండి కూరకి. ఒకసారి ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకుందాం. కరెక్ట్గా సరిపోయాయండి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. మనకి ఎంతో టేస్టీ అయిన చింతచిగురు ఎండు చేపల కూర రెడీ అయిపోయింది. ఈలోపు మీరు మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, కూర ఉడికిపోయిందండి, ఒకసారి చూసేద్దాం. వావ్, చక్కగా ఉడికిపోయిందండి కూర. లాస్ట్ అండ్ ఫైనల్లో కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి. అయితే కొద్దిగా వేసుకుంటున్నాను, ఎందుకంటే ఎండు చేపలు చింత చిగురు ఫ్లేవర్ని ధనియా పౌడర్ ఫ్లేవరు డామినేట్ చేయొద్దు అనమాట. అందుకే నేను కొద్దిగా వేసుకున్నాను. చివరిగా కొత్తిమీరని ఇలా జల్లేసుకుందామండి. అంతే, సింపుల్ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన చింత చిగురు ఎండు చేపల కూర రెడీ అయిపోయింది. ఈ కూరని టేస్ట్ చేయని వాళ్ళు ఒక్కసారి చేయండి, టేస్ట్ చేయండి. ఒకసారి తింటే వదిలిపెట్టరు ఇక. చూడండి, మంచిగా ఉడికిపోయింది. అయితే పొయ్యి బంద్ చేసుకుంటున్నాను, అయిపోయింది. ముందుగా చెప్పా కదా, ఈ టేస్ట్కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం ఇక. Okay, it's a tasting time. As యూజువల్గా మా మాస్టారు టేస్ట్ చేస్తారు, మీరు కూడా చూసేయండి, ఓకేనా?
చింత చిగురు ఎండు చేపలు మునగాడు కాంబినేషన్ కదా, మామూలు కాంబినేషన్ కాదు. దగ్గర చింత చిగురు ఎండు చేపలు చాలా సింపుల్ కదండి. ఓన్లీ మనం ఎండు చేపలు వేయించుకోవడమే కొద్దిగా టైం, కానీ మిగతా అదంతా సింపుల్గా అయిపోతుంది. మంచిగా కలిపేసుకొని ఈ కూర ఉడుకుతుంటేనే ఆకలి అవుతుంటుంది ఆ వాసనకి. మంచిగా మొత్తం సంగ కలుపుకొని మంచిగా పెద్ద ముద్ద చేసుకొని నోరు ఊరుతుంది. ఆ స్మెల్కి, చింత చిగురు స్మెల్కి నోరు ఊరుతుంది. The best combination. ఏ మటన్లు చికెన్లు ఏ నాన్ వెజ్ దీని కిందకి సరితూగదు. నిజంగా నిజంగా ఏ నాన్ వెజ్ దీని ముందు బలాదురే. మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం.
ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకొని కేకో కేక.
అలా చేపలు ఇయ్యకురా తమ్ముడికి,
చేపలు మొత్తం గుమ్మింది ఇప్పుడే.
ముళ్ళులు ఉంటాయి ఇయ్యకు.
నాకన్నా మొత్తం గుమ్మింది.
చల్లు వస్తున్నాం, హైలైట్ ఉంది. యాక్చువల్లీ తెలుసు చింత చిగురు ఎండు చేపలు తిన్నోళ్ళకి ఈ టేస్ట్ ఏందో, దీని గొప్పతనం ఏందో తెలుసు. తిన్నోళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేస్తే మీరు వదిలిపెట్టరు, అంత టేస్ట్ ఉంటుంది. యాక్చువల్లీ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా, బాయ్.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు నేను చేసినటువంటి పల్లెటూరు స్పెషల్ చింత చిగురు ఎండు చేపల కూర. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. మరొకసారి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, నమస్తే.